రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలు భారీ నుండి అతి భారీ వర్షాలకు పొంగి వాగులు వంకలు భారీ వర్షానికి కొన్ని చోట్ల రోడ్లు మునగడంతో నిలిచిపోయిన రాకపోకలు జగిత్యాల జిల్లా ధర్మపురి వద్ద ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి నది గోదావరి వరద ఉధృతిని పరిశీలించిన రాష్ట్ర మంత్రి అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గోదావరి కానీ వరద నీరు కానీ వచ్చినట్టయితే అప్రమత్తంగా ప్రజలను సురక్షిత ప్రాంతాలు తరలించే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది కలెక్టర్ కలెక్టర్ ఆల్ కలెక్టర్స్ అని ఆల్ ఇస్ఫీస్కి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా దీని మీద గత పదిహేను రోజుల నుంచి ఎప్పటికప్పుడు పూర్తిగా మానిటరింగ్ చేస్తున్నాం మరి రాష్ట్ర క్యాబినెట్ మంత్రిగా ఈ ప్రాంతానికి సంబంధించిన గోదావరి తీరానికి సంబంధించినటువంటి ఏదైతే పూర్తిగా అనుకున్న గ్రామాలన్నిటి కూడా గ్రామ ప్రజలకు కూడా మేము మనవి చేస్తున్నాం మీరు ఎవరు కూడా పడవద్దు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ పోలీస్ పరంగా ఎస్పీ గారు కానీ వారి పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఇంకా వివిధ హోదాలో ఉన్నటువంటి అధికారులంతా కూడా మీకు అందుబాటులో ఉంటారు ముందస్తుగా ఏ విధంగా వాటర్ ఇప్పుడు గంటలో పట్టిన వాటర్ ఇక్కడ గోదావరి పెరగడం జరిగింది ఈ పెరిగినట్టు వాటర్ ముందు ఉన్నటువంటి ఎల్ఎబెల్ గేట్లు సుమారు ఎనిమిది క్యూసిక్స్ వరకు ఎనిమిది వేల క్యూసిక్స్ వరకు ఎయిట్ ల్యాక్స్ సారీ ఎయిట్ ల్యాక్స్ క్యూసిక్స్ వాటర్ కిందికి వెళ్ళడం కూడా జరిగిందని చెప్పి ఇప్పుడే మా అధికారులు చెప్పడం జరుగుతుంది ఏదేమైనా కూడా ఏదైతే కడెంకు సంబంధించినటువంటి నిర్మల్ ప్రాంతాలు కానీ ఆదిలాబాద్ ప్రాంతాలు భారీ వర్షాలు ఉన్నాయి ఆ భారీ వర్షాల వల్ల మన ప్రాంతానికి సంబంధించినటువంటి గోదావరి తీరాలున్న గ్రామాలకు అప్రమత్తంగా ప్రజలు ఉండాలి ఇక్కడ పైన వర్షాలు పడితే మనకి ఇబ్బంది అయ్యేది మనకే ఫస్ట్ మన గోదావరి ఆనుకున్నటువంటి ఏదైతే ఆరపల్లి కానీ దొంతాపూర్ కానీ జైన కానీ రాజారాం కానీ పోతే ధర్మపురి కానీ ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలంతా కూడా ప్రజలకు ఆ గోదావరి పక్కన రెండు మూడు కిలోమీటర్ల ప్రాంతం ఉన్నంత వరకు ఉన్న ప్రజలు అక్కడ అధికారుల యొక్క ఆదేశానుసారం వారి యొక్క సహకరించి సురక్షిత ప్రాంతానికి పోయే విధంగా అందరు కూడా ప్రజలకు అప్రమత్తంగా ఉండాలని చెప్పి మంత్రిగా నేను మనవి చేస్తున్నా మీకు అన్ని విధాలు కూడా ఎలాంటి భోజన పరంగా కానీ ఇంకా వస్తువుల పరంగా ఎలాంటి ఇబ్బంది జరగకుండా అందుబాటులో ఉన్నటువంటి ఏదైతే ఫంక్షన్స్ కానీ స్కూల్స్ బిల్డింగ్ కానీ మీకు అన్ని విధాల మా అధికారులంతా కూడా పర్యవేక్షణ చేస్తారనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ ఎప్పటికప్పుడే ఈ గారు ఇప్పుడే చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడిన సుధాకర్ రెడ్డి గారితో వారు కూడా చెప్పినారు సార్ సాధ్యమైనంత వరకు ఎల్లపల్లి ప్రాజెక్ట్ సంబంధించిన గేట్ల ద్వారా మేము అవుట్ఫ్లో చేస్తున్నాం సార్ అవుట్ఫ్లో వల్ల సాధ్యమంత వరకు వాటర్ యొక్క ఏదైతే వరద తాకిడి తగ్గుతుంది సార్ అని చెప్పి చెప్పడం జరిగింది మన పైన ఉన్నటువంటి వాటర్ ఏదైతుందో నిర్మల్ కానీ ఆదిలాబాద్ కానీ వస్తే కడమ వస్తే కడము గేట్లు వెళ్తే ఆటోమేటికల్గా మనకు వరద ప్రభావం పెరుగుతుంది అది అప్రమత్తంగా ఉండాలి కాబట్టి ఎప్పటికప్పటికీ ఆ సంబంధించిన ఇరిగేషన్ అధికారతోని మా జిల్లా కలెక్టర్ గారు ఎప్పటికప్పుడు ఆ ఇరిగేషన్ చీఫ్ ఇంజనీర్ కానీ అధికారులతో మాట్లాడి ఇక్కడ ప్రజలకు అప్రమత్తంగా ఉండే విధంగా ప్రత్యేకమైనటువంటి పర్యవేక్షణ పరంగా ఈరోజు కలెక్టర్ గారు ఎస్పీ గారు నేను రావడం జరిగింది ఇక్కడే ఉండి ఇక్కడ ఉన్న అధికారులంతా కూడా ఈ గోదావరి పక్కనటువంటి పరిసర ప్రాంతాల్లోనే అధికారులు అందుబాటులో ఉంటారు ప్రజలు కూడా ఎవరు ఆందోళన పడతారు మరొకసారి మనవి చేసుకుంటూ అన్ని విధాలు కూడా ఎక్కడైతే ఈ ప్రాంతానికి సంబంధించిన ప్రజానికానికి ఈ ఇక్కడ ఉన్నటువంటి ఎలాంటి ఇబ్బంది జరగకుండా ప్రత్యేకమైన దృష్టి పెడతామనే విషయాన్ని మనం చేస్తున్నాం ముఖ్యమంత్రి కూడా మోస్ట్లీ దానికి దీనికి సంబంధించిన గంట గంటకు జిల్లాకు సంబంధించిన అధికారులతోనే అదేవిధంగా సిఎస్ గారు కూడా అధికారులు కూడా మాట్లాడడం జరుగుతుందనే విషయాన్ని మీడియా ద్వారా మనం మనవి చేస్తున్నాం ఎవ్వరు కూడా ప్రజలు ఏ వర్గం ప్రజలు కూడా మీరు ఆందోళన పడదు ప్రభుత్వం అన్ని విధాలు కూడా మీకు అప్రమత్తంగా ఉండి మీ సురక్షిత ప్రాంతాలు తరలించి ఒకవేళ అనుకోకుండా ఏమైనా మీకు రోడ్లు అయినా లేకపోతే మీకు ఆ ఇంట్ల పరంగా ఏమైనా గోడలు కూలిపోయినా ఇంకే పరంగా నష్టమైనా కూడా ఆ ప్రభుత్వ పరంగా కూడా నష్టపరంగా కూడా మీకు అండగా ఉంటుంది తప్ప మీరు అదో మా ఇల్లు కూలిపోతుంది ఇక్కడ మీ వాటర్లో ఉండాలనేటువంటి ఆందోళన పడవలసి మీరు ఆందోళన పడి అక్కడనే ఉండాలని ఆలోచన చేయకుండా ఏదైతే స్థానిక అధికారులు వచ్చి ఇక్కడ ఉండొద్దు పలానా దగ్గరికి పోవాలంటే మీరు సహకరించాలని చెప్పి ప్రజలకు నేను మనవి చేస్తున్నాను